తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు అయితే షాక్ ఇచ్చింది. గతంలో రాయదుర్గం ప్రాంతంలో IAMC సంస్థకు, ప్రైవేట్ సంస్థకు కేటాయించిన 3.5 ఎకరాల భూమి యొక్క జీవోని రద్దు చేస్తూ తాజాగా హైకోర్టు అయితే తీర్పిచ్చింది. దాని విలువ అంటే మార్కెట్ వాల్యూ 350 కోట్ల రూపాయలు ఉండే ఆ భూమిని తక్కువ ధరకు ప్రైవేట్ సంస్థకి ఇవ్వటాన్ని అయితే వ్యతిరేకిస్తూ ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అయితే గతంలోనే దాఖలైంది. దాని మీద ఇదివరకే మొత్తం కూడా హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. జనవరిలో దాని మీద తీర్పుని హైకోర్టు రిజర్వ్లో ఉంచింది. ప్రస్తుతం జస్టిస్ లక్ష్మణ్, జస్టిస్ సుజనాతో కూడిన బెంచ్ ఆ జీవోను కొట్టివేస్తూ తీర్పు ఇవ్వటం అయితే తెలంగాణ ప్రభుత్వానికి ఒక షాక్గానే చెప్పొచ్చు. అయితే ప్రభుత్వం తరఫున ఆ వాదనలు వినిపించిన న్యాయవాది ఇది ఎంతో అంటే విదేశాలతో వాణిజ్యానికి ఉపకరించే విధంగా ఆ సంస్థకి మొత్తం భూమి కేటాయించడం జరిగింది. ఇది తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడుతుందని వాదించినా సరే ఎంతో విలువైన భూమిని ఒక ప్రైవేట్ సంస్థకి తక్కువ ధరకి కేటాయించడం అనేది చెల్లదు అంటూ ఆ జీవోనైతే హైకోర్టు కొట్టివేసింది. శేర్లింగంపల్లిలో ఉన్న the survey number 83/1లో ఉన్న ఈ భూమిని 3.5 ఎకరాల భూమి ఈ విషయంలోనే ప్రభుత్వం విడుదల చేసిన జీవోనైతే హైకోర్టు కొట్టివేసింది.